హలో అండి, welcome back to my channel. So ఈ వీడియో వచ్చేసి ఇంకా పెళ్ళికి వెళ్ళామని చెప్పాను, ఇంకా నిన్న వీడియో పెట్టాను కదా, ఇది వచ్చేసి Part-two అనమాట. పెళ్ళి చూపించలేదు మీకు ఆ వీడియోలో, ఇంకా Part-two కింద పెడదామనేసి ఇంకా అనుకుంటున్నాను అనమాట. ఈ వీడియో మొత్తం పెళ్ళే ఉంటుంది అనమాట. విలేజ్లో పెళ్ళి ఎలా ఉంటుంది ఏంటనేది మీరు చూసేయండి. చిన్నప్పటి నుంచి ఇంకా ఊర్లోనే ఇంకా పెరిగాను అనమాట. పెళ్లి జరిగే గుడిలోనే స్కూల్ కూడా ఉంది, ఇంకా అందులోనే చదివాను. ఇంకా ఇది వచ్చేసి మా పుట్టూరు అనమాట. క్లారిటీకి ఇంకా చూపించలేదు, మామూలుగా చూపిస్తున్నాను.
ఈ పురుషుని నీ భర్తనుగా చేసుకొని ఈమె ఇతనిని మాత్రమే హత్తుకొని ఉందువా?
ఈ పురుషుని నీ భర్తనుగా చేసుకొని ఇతను మాత్రమే హత్తును
ఉందునని చెప్పు.
ఉందును.
Very good. అమ్మాయి తల్లిదండ్రులు వచ్చారా? సరే కూర్చోండి కూర్చోండి. లాకెట్ కూర్చోండి. ఆ కుర్చీ కూడా వెనక్కి కొంచెం అటు ఉండండి అమ్మ, కొంచెం అటు ఉంటారు, కొంచెం అటు ఉండమ్మా, అటు అటు అక్కడ ఉండు, అక్కడ.
లేదా తెలుగు త్రీ.
మరి అబ్బాయికి ఇచ్చేటువంటి వారు తల్లిదండ్రులు కానీ, మేనమామలు కానీ, అక్క బావలు కానీ, పెదనాన్నలు కానీ ఉంటే వారు రండి ముందుకి. అబ్బాయి తల్లిదండ్రులు కూడా రావాలి. అమ్మాయి తల్లిదండ్రులు, అబ్బాయి తల్లిదండ్రులు. మీరేమవుతారు అమ్మాయికి? అక్క బావ, అక్క బావ. దివ్యాని మోషేకి ఇవ్వడానికి మీకు ఇష్టమేనా? Very good. తల్లిదండ్రులు, అబ్బాయి తల్లిదండ్రులు.
పెళ్ళు చూడండి ఇసుకెచ్చు కట్టు.
ఈ పెళ్లి చేసేటప్పుడు పెళ్లి చూడాలని బయట తిరుగుతారండి. మీరు చేతులు కట్టి నుంచి అసలు మాకు వదిలేయండి, మీరేం తప్పు చేయలేదు. మీరు పట్టుకోండి, మీరు వదలబాకండి, మీరు వదిలేయండి. మీరు పట్టుకునే వాళ్ళు మీరు వదిలేయండి, మీరు పట్టు, మీరు వెళ్ళిపోండి తర్వాత పిలుస్తాను. పెళ్ళి అయ్యేదాకా చూడండి, ఉండండి.
నేను
దివ్య అను నిన్ను ఇది మొదలుకొని మన జీవితకాల పర్యంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి యందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి.
దివ్యాను నిన్ను ఇది మొదలుకొని మన జీవితకాల పర్యంతము వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున దేనికైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి ఎందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి దివ్య
ఎవరిని మరి అడు చూడు, నువ్వు మాయకు చూడబాక. నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
ఈ చొప్పున జరుగుతున్న ప్రమాణము చేయుచున్నాను.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున ప్రమాణము చేయుచున్నాను.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున ప్రమాణము చేయుచున్నాను.
ఆమేన్.
ఆమేన్.
వదిలిపెట్టండి, పట్టుకోండి మళ్ళా. దివ్య అను నేను, మోషే అను నిన్ను ఇది మొదలుకొని ఇది మొదలుకొని ఈ దివ్య అని ఒకసారి చూడు.
దివ్యను నేను, మోషేను నిన్ను నిలుపుమని ఇది మొదలుకొని.
ముసుగు తీయనక చప్పట్లు కొట్టండి అందరూ. ఆ దివ్యనా? ఆ కన్ఫర్మ్ చేసుకున్నాడు అంటే పట్టుకో. ఆ చేయి ఆ చేయి కిందకి పెట్టు. ఆయన ఒకసారి దివ్య అక్కడ పెట్టు. ఇటు పట్టుకో, ఇటు పట్టుకో, పట్టుకో. నీకు ఎంతవరకు కావాలో అంతవరకు. కొంచెం లాగు. పక్కన కావాలా? అయిపోయింది కదా. చెప్పండి. కనికరములో ప్రభువా, కనికర సూత్రమును
ఈ మంగళసూత్రమును
స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ మంగళ సూత్రమును నీకు ధరింపు చేయుచున్నాను.
స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ మంగళసూత్రమును నీకు ధరింపచేయుచున్నాను.
మరియు నా శరీరముతో నిన్ను ఘనపరచి నా ఆస్తి అంతటిలో నిన్ను పాలి భాగస్తురాలిగా చేసుకొనుచున్నాను.
మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతటిలో నిన్ను పాలి భాగస్తురాలుగా చేసుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగితునని ప్రమాణము చేయుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
తండ్రి యొక్కయు ఒకటి గుడి గుడి బ్యాండ్ బ్యాండ్ వాళ్ళు మోగించండి.
తండ్రి యొక్కయు
కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున, పరిశుద్ధాత్మ నామమున మూడో
పరిశుద్ధాత్మ నామమున.
దాంట్లో దాంట్లో
అరే దయచేసి ఆపండి రా, రే ఆపండి.
పెళ్ళి అయితే ఇంకా అయిపోయింది కాబట్టి ఇంకా ఫొటోస్ దిగుతున్నారనమాట. ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మీద మొత్తం ఇంకా చూసారు కదా ఎట్లాగా పోసేసారు, మొత్తం వైట్ కలర్లో అయితే అయిపోయారు. మొత్తం క్లీన్ చేసుకున్నాకైతే ఇంకా ఫొటోస్ అయితే దిగుతున్నారు. సో ఇది మా వాళ్ళదే అనమాట. ఇంకా అందుకనేసి నేను వీడియో పెడుతున్నాను. పెళ్లి వీడియో కాబట్టే పెడుతున్నాను, మామూలుగా అయితే పెట్టను అనమాట, గుర్తుగా ఉంటుంది.
అబ్బాయి తరపు సంఘ పెద్దలు, అమ్మాయి తరపు సాక్షి సంతకాలు పెట్టడానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అబ్బాయి తరపు సాక్షి సంతకం, అమ్మాయి తరపు సాక్షి సంతకాలు.
దయచేసి ఇంకా చూసిన వాళ్ళైతే ఏమీ అనుకోవద్దండి, ఇది ఒక మెమరబుల్ లాగా ఉంటుంది అనమాట. సో వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది వాళ్ళకి, పెళ్ళైన వాళ్ళకి. సో మా రిలేటివ్సే అనమాట. ఇంకా మా ఫ్యామిలీ మొత్తం ఉన్నాము. ఇంకా మా అమ్మమ్మ మా తాతయ్య మొత్తం ఇంకా చాలామంది ఉన్నారు. ఇంకా వాళ్ళనైతే చూపించలేదు, వాళ్ళకి ఇష్టం లేకుండా చూపించలేము కదండి. అందుకనేసి నేను ఎప్పుడు కూడా చూపించలేదు వాళ్ళని వీడియోస్లో. సో వాళ్ళకి ఇష్టం లేకుండా నేను ఏది చేయను అనమాట. అందుకనేసి పెళ్ళి కాబట్టి అదైనా షూట్ చేస్తున్నాను. ఇంకా మా వాళ్ళు చాలామంది ఉన్నారు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారు. సో మా రిలేటివ్స్ చాలామంది ఉన్నారనమాట. ఇంకా చూపించలేదు, వాళ్ళకి ఇష్టం లేకుండా చూపించకూడదు అనేసి ఇంకా ఆగిపోయాను అనమాట. ఇక్కడ వచ్చేసి రిసెప్షన్ అనమాట, వేరే చోట పెద్ద గ్రౌండ్లో పెట్టారు. అది వచ్చేసి చిన్న చర్చ్ అనమాట. ఇంకా చిన్నప్పటి నుంచి అదే చర్చికి వెళ్ళేదాన్ని, అదే స్కూల్ అనమాట. సో ఇంకా మా పుట్టినూరు ఇంకా village అని తెలుసు కదా చాలా మందికి అయితే, పాత వీడియోలు చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. పెళ్ళి ఎలా జరిగింది ఏంటనేది కామెంట్ చేయండి. ఇంకా village లో ఇంకా బాగుంటుంది. నేను అన్ని క్లిప్స్ అయితే తీయలేదు. బాయ్.